ZPTC ఎన్నికల సందర్భంగా కడప జిల్లా పులివెందుల పోలింగ్ స్టేషన్ను ఎస్పీ అశోక్ కుమార్ పరిశీలించారు. అనంతరం ఎస్పీ అశోక్ కుమార్ 12వ తేదీన జరగబోయేటువంటి జెడ్పీటీసీల ఎన్నికలను ఓటర్లందరూ తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వేసుకోవాలన్నారు. ఇక పులివెందుల మండలంలోని 6 పంచాయతీల్లో గాను 15 పోలింగ్ బూతులను ఏర్పాటు చేశారని తెలిపారు. కాగా ప్రతి పోలింగ్ బూతులు సమస్యాత్మకంగా ఉన్నాయని తెలిపారు. సమస్యాత్మకంగా ఉండేటువంటి బూతుల వద్ద అధికంగా పోట్లు పెట్టామని, ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు ప్రచారం చేసుకోవచ్చన్నారు. 5 గంటల నుంచి బయట వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఎవరు కూడా గ్రామాలలో ఉండవద్దని తెలిపారు.
జరగబోయేటటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్లో భాగంగా పులివెందుల, ఒంటిమిట్ట రెండు ప్రాంతాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దానికోసం ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ని అనుసరించి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా సెన్సిటివ్ ప్రాంతాలు లేకపోతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలోను, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏఐజీ గారి ఆధ్వర్యంలోను సెన్సిటివ్ ప్రాంతాలు, క్రిటికల్ ప్రాంతాలని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, ఆ రూట్లలో ఉండేటటువంటి ఇబ్బందుల్ని పర్యవేక్షించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఏదైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసినటువంటి పాత క్రిమినల్ హిస్టరీ ఉన్నటువంటి వాళ్ళని దాదాపుగా ఇప్పటి వరకు 500 మందికి పైచిలుకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బాంబ్ మేకర్స్ కావచ్చు, హ్యాబిచువల్ అఫెండర్స్ మీద నిఘా పెట్టడం జరిగింది. రౌడీ షీటర్స్ మీద కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎవరెవరైతే ఇంతకు ముందు ఎలక్షన్స్లో పాల్గొన్నారో వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. 12.